హలో అండి, అందరికీ నమస్తే. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. శారదా పూర్ణి ఇద్దరు మాట్లాడుతుంటే ఇక గగన్ నుంచి ఏంటి డిస్కషన్ అని చెప్పేసి అడుగుతూ ఉంటే ఇక పూర్ణి అయితే అది సరే కానీ నువ్వేంటన్నయ్యా ఇంత టిప్ టాప్గా రెడీ అయ్యావు, ఏంటి విశేషం అని చెప్పేసి అడగగానే ఇక గగన్ అయితే పూర్ణి చెవు పట్టుకొని అడిగిన దానికి తిన్నగా సమాధానం చెప్పు పూర్ణి అని చెప్పేసి అంటాడు. ఇక దాంతో పూర్ణి అయితే అమ్మ భూమికి ఫోన్ చేసి మా ఇంటి కోడలుగా వస్తావా అని చెప్పేసి అడిగింది అని చెప్పేసి పూర్ణి అనగానే అలా ఎలా అడిగావు అని చెప్పేసి గగను అంటాడు. మామూలుగానే అన్నయ్య నోటితో అని చెప్పేసి పూర్ణి అంటే సెటైర్లొద్దు అని చెప్పేసి గగను ఇంతకీ భూమి ఏం చెప్పింది అని చెప్పేసి అంటాడు. ఇక దాంతో శారద అయితే ఏమరా ఏం చెప్పలేదు అని చెప్పేసి అంటే అంటే మీకు కూడా ఏం చెప్పలేదా అని చెప్పేసి గగను అంటాడు. మాకు కూడా అంటే నువ్వు కూడా అడిగావా ఏంటన్నయ్య అని చెప్పేసి పూర్ణి అడుగుతూ ఉంటే అదేం లేదు, అమ్మతో కలిసి నువ్వు కూడా అడిగావు కదా, నీకు కూడా చెప్పలేదా అని చెప్పి అంటున్నాను అని చెప్పేసి గగను అనగానే ఇక శారద అయితే భూమి మీద మనసు పడ్డావేమో అని చెప్పి ఒక్క క్షణం ఎంతో ఆశపడ్డాన్రా అని చెప్పి శారద అనగానే ఇక గగన్ అయితే పడ్డానమ్మా, నీకు కూడా చెప్పలేదు, భూమి నాకు కూడా ఏమీ చెప్పలేదు, తన మనసులో ఏముందో తెలియదు, తన మనసులో ఏముందో తెలుసుకున్నప్పుడు తప్పకుండా నీతో చెప్తానమ్మా అని చెప్పేసి గగను తన మనసులో అనుకుని నేను ఒక ఫంక్షన్కి వెళ్ళాలి వస్తానమ్మా అని చెప్పేసి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. తర్వాతేమో పూర్ణి మొత్తానికి నీ మనసులో మాట ఇద్దరికీ చెప్పేశావమ్మా, ఏమో భూమిని కొడలుగా చేసుకోవాలి అన్న నీ ఆశ వాళ్ళిద్దరి మధ్య ప్రేమగా మారుతుందేమో అని చెప్పేసి పూర్ణి అంటూ ఉంటుంది. తర్వాతేమో ఇక బర్త్డే పార్టీ కోసం అని చెప్పేసి అపూర్వ నక్షత్రకి మేకప్ చేస్తూ ఏంటి మేకప్ అంత లైట్గా వేసుకున్నావు, అందరిలో నువ్వే రిచ్గా కనపడాలి కదా అని చెప్పేసి అపూర్వ నక్షత్రకి మేకప్ వేస్తూ నువ్వు పూజ చేసే విధానం చూసి నేనే షాక్ అయిపోయాను అని చెప్పేసి అపూర్వ అంటుంది. దాంతో గోరింటాకు సుజాత అయితే మీ అమ్మ ఎప్పుడూ అందరికీ షాకులు ఇస్తూ ఉంటుంది, కానీ ఈ మధ్య కొంచెం కొంచెం షాకులు తినడం నేర్చుకుంటుంది, అది కూడా భూమి నేర్పిస్తుంది అని చెప్పేసి సుజాత అనగానే పిన్ని నువ్వు కొంచెం ఆపుతావా అని చెప్పేసి అంటుంది. దాంతో సుజాత నువ్వెప్పుడు నన్ను పూర్తిగా చెప్పనిచ్చావు కానీ ఆపేస్తానులే అని చెప్పేసి ఆపేస్తుంది. తర్వాత ఏమో ఇక అపూర్వ అయితే బేబీ డాడీ ఆనందానికైతే అవధులే లేవు తెలుసా, అవును గిఫ్ట్గా ఏదో అడుగుతాను అని చెప్పి మాట తీసుకున్నావు కదా, తీసుకొని మంచి పని చేశావు, నలుగురిలో అడిగితే డాడీ కాదనలేరు అని చెప్పేసి అపూర్వ చెప్పగానే ఆ కాన్ఫిడెన్స్తోనే మమ్మీ పార్టీలో అడుగుతాను అని చెప్పాను అని చెప్పేసి నక్షత్ర అంటుంది. ఇక సుజాత అయితే అమ్మ కేటు పిల్ల పోటంటే ఏదో అనుకున్నాను ఇదేనమాట అని చెప్పేసి సుజాత అంటూ ఉంటే పిన్ని అని చెప్పేసి అపూర్వ కోపంగా అంటుంది. కోపడకమ్మాయి, నేను వెన్నుపోటు అనలేదు పెన్నుపోటు అని అంటున్నాను, అవసరాన్ని సాధించుకోవడానికి 100 అబద్ధాలైనా ఆడొచ్చు అని మహానుభావులు చెప్పారు అని చెప్పేసి గోరింటాకు సుజాత అనగానే ఏ మహానుభావులు చెప్పారు అని చెప్పేసి అపూర్వ అడుగుతుంది. వేదాలు అని చెప్పేసి సుజాత అనగానే ఏ వేదం ఎన్నో పేజీ అని చెప్పేసి అపూర్వ అంటుంది. అన్ని వివరాలు తెలిస్తే ఈ పాటికి నా పెళ్ళి అయిపోయేది కదా అని చెప్పేసి సుజాత అనగానే, వివరం తెలియనప్పుడు సౌరంలాగా ఓ పొడుగ్గా సాగదీయకు, నేను చెప్పాలి అనుకున్న దానికి అడ్డు రాకు అని చెప్పేసి అపూర్వ అనగానే సరే చెప్పు అని చెప్పేసి సుజాత అంటుంది. ఇక అపూర్వ అయితే, చూడు బేబీ, ఎలాగో డాడీ దగ్గర మాట తీసుకున్నావు కనుక ఆస్తి మొత్తం నీ పేరు మీద రాయమని అడుగు, డాడీ కాదనలేరు అని చెప్పేసి అపూర్వ అనగానే ఇక గోరింటాకు సుజాత అయితే, అవునమ్మాయి, నీకు సర్ప్రైజ్ గిఫ్ట్గా మీ అమ్మ ఇవ్వాలి అనుకున్నది ఇదే, తన వల్ల కాలేదు, అందుకే నిన్ను తగులుకోమంటుంది, తగులుకో అని చెప్పేసి గోరింటాకు సుజాత అంటూ ఉంటుంది. ఇక నక్షత్ర సైలెంట్గా ఉండటంతో మాట్లాడవేంటి బేబీ అని చెప్పేసి అపూర్వ అడుగుతూ ఉంటే ఇక నక్షత్ర అయితే, మమ్మీ అది నేను డాడీ దగ్గర ఆస్తి గురించి మాట తీసుకోలేదు మమ్మీ, వేరే మ్యాటర్ గురించి మాట తీసుకున్నాను అని చెప్పి నక్షత్ర చెప్పగానే ఇక అపూర్వ అయితే ఏ మ్యాటర్ అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది. సర్ప్రైజ్ అని చెప్పాను కదా, సాయంత్రం పార్టీలో నీకు తెలుస్తుంది అని చెప్పేసి నక్షత్ర సిగ్గుపడుతూ ఉంటే ఇక అది చూసి సుజాత అయితే ఇది అదే అమ్మాయి, ఇది అదే అని చెప్పేసి అంటూ ఉంటే, ఏదేదో అంటున్నావు కదా పిన్ని, వద్దు అన్నప్పుడు మధ్యలో అడ్డుపడి మరీ చెప్తావు, ఇప్పుడేమో మాటలతో చెప్పవేంటి అని చెప్పేసి అపూర్వ అంటూ ఉంటే ఇక గోరింటాకు సుజాత అయితే, ఉదయం అన్లిమిటెడ్ కార్డు ఇచ్చినప్పుడే ఇష్టమైన వాళ్ళకు ఏదైనా కొనొచ్చా అని అడిగినప్పుడే నేను డౌట్ రేస్ చేశానమ్మాయి, కానీ నువ్వేం పట్టించుకోలేదు, ఇప్పుడేమో ఆస్తి కోసం మాట తీసుకున్నావు కదా, ఆస్తి రాయించుకో అంటే వేరే మ్యాటరు అని చెప్పి నక్షత్ర చెప్పేటప్పుడు బుగ్గలు ఎర్రబడ్డాయి అమ్మాయి, దీన్ని బట్టి అర్థం కావడం లేదా నక్షత్ర ప్రేమలో పడింది. సాయంత్రం సర్ప్రైజ్ ఆ ప్రేమించిన వాడు పార్టీకి రావడమే, వచ్చిన వాడి పక్కన మన నక్షత్ర నిలబడి డాడీ డాడీ వీడే నా జోడి, కాదంటే నువ్వు అవుతావు మాట తప్పిన కేడి అని అంటుంది. అందుకు అల్లుడు గారు బేబీ బేబీ ఇస్తే తప్పుతానా మాట, నా మాటే తూట, కనుక వీడే నా అల్లుడు నీ మొగుడు అని చెప్పి అంటాడు అని చెప్పేసి గోరింటాకు సుజాత అంటూ ఉంటే ఇక అపూర్వకైతే కోపం వచ్చి చిచి అపశకునాన్ని సంకలో పెట్టుకుని తిరుగుతున్నట్టుంది అని చెప్పి నక్షత్ర దగ్గరికి వెళ్ళి అంతా విన్నావులే కానీ పిన్ని చెప్పింది నిజమేనా అని చెప్పేసి అపూర్వ నక్షత్రని అడుగుతుంది. ఇక నక్షత్ర అయితే ఇదేంటి మమ్మీ ఇంత సీరియస్ అవుతుంది, ప్రేమించిన వాడు ఎవరో అనుకుని ఇంత సీరియస్ అయితే ఇంకా బావా అని తెలిస్తే ఎంత సీరియస్ అవుతుందో, ఇప్పుడు ఎలా అని చెప్పి నక్షత్ర ఆలోచిస్తూ ఉంటే బేబీ నిన్నే మాట్లాడవేంటి అని చెప్పేసి అపూర్వ అంటుంది. మౌనంగా ఉంది అంటే నిజమే అని కదా అమ్మాయి, అబ్బాయికి I love you చెప్పినప్పుడు ఆ లవ్ని ఇంట్లో చెప్పాలి అని అనుకున్నప్పుడు నోట్లోంచి ఒక పట్టాన మాట రాదు కదా అని చెప్పేసి సుజాత అంటూ ఉంటే ఇక అపూర్వ అయితే పిన్ని అని చెప్పేసి కోపంగా సుజాత పైన అరుస్తుంది. ఇక అపూర్వ అయితే చెప్పు పిన్ని చెప్తుంది నిజమేనా చెప్పవే అని చెప్పేసి కోపంగా నక్షత్రని అడుగుతూ ఉంటే ఇక నక్షత్ర అమ్మ అది అని చెప్పేసి తడబడుతూ ఉంటుంది. ఇక అప్పుడే అక్కడికి వచ్చిన శరత్చంద్ర, ఏమైంది అని చెప్పేసి అడగగానే ఇక అపూర్వ అయితే అదే బావా సిటీలోనే అంత పెద్ద డిజైనర్లను పెట్టి డ్రెస్ డిజైన్ చేశానా, ఈ డ్రెస్ నీకు నచ్చిందా లేదా అని చెప్పేసి అడుగుతూ ఉంటే ఏం మాట్లాడదే అని చెప్పేసి అపూర్వ కవర్ చేస్తూ ఉంటుంది. ఇక గోరింటాకు సుజాత కూడా అంతే అల్లుడు గారు అంతే అంతే అని చెప్పేసి అంటుంది. దానికి శరత్చంద్ర అయితే అంతలా అరవాలా అని చెప్పేసి ఇక నక్షత్ర దగ్గరికి వెళ్ళి నక్షత్ర నీకు బర్త్డే గిఫ్ట్గా ఏం తెప్పించానో తెలుసా అని చెప్పేసి అంటూ ఉంటే అదేంటి అల్లుడు గారు అది నైట్ కదా అడుగుతాను అంది అని చెప్పేసి గోరింటాకు సుజాత అంటుంది. ఇక శరత్చంద్ర అయితే నైట్ పార్టీలో తను అడిగింది ఏదైనా ఇస్తాను అత్తయ్య గారు, నా తృప్తి కోసం ఇప్పుడు ఇది తీసుకొచ్చాను అని చెప్పేసి ఇక డైమండ్ నెక్లెస్ని నక్షత్రకి ఇవ్వగానే నక్షత్ర అయితే చూసి సంతోషపడిపోతూ సూపర్ డాడీ చాలా బాగుంది అని చెప్పేసి ఇక శరత్చంద్రని thank you so much daddy అని చెప్పేసి హాగ్ చేసుకుంటుంది. తర్వాత ఏమో అపూర్వ డైమండ్ కదా అని చెప్పేసి నక్షత్ర మెడలో వేసి చాలా బాగుంది అని చెప్పేసి మురిసిపోతూ ఉంటుంది. ఇక శరత్చంద్ర అయితే ఈరోజు నీలో వచ్చిన మార్పు నాకు అంత ఇంత ఆనందాన్ని ఇవ్వలేదమ్మా, ఎంత విలువైన గిఫ్ట్ ఇచ్చినా కూడా తక్కువే అనిపించింది అని చెప్పేసి శరత్చంద్ర అంటూ ఉంటే పక్కనే ఉన్న ఇంకొక నెక్లెస్ బాక్స్ చూసి అవును అల్లుడు గారు అపూర్వ కూడా ఏదో తెచ్చినట్టున్నారు అని చెప్పేసి గోరింటాకు సుజాత అంటూ ఉంటే ఇక శరత్చంద్ర అయితే ఇది అపూర్వ కాదు అంటాడు. కాదా మరెవరికి అని చెప్పేసి సుజాత అడగగానే నా పెద్ద కూతురికి చెప్పి శరత్చంద్ర అన్న మాటని ఇక భూమి అటుగా వస్తూ వింటుంది. దాంతో భూమి సంతోషపడిపోతూ ఉంటుంది. ఇంకొక వైపు ఏమో బిందు రెడీ అవుతూ చీ అనుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడే మీరా వచ్చి బిందు నువ్వేంటి ఇంకా రెడీ అవ్వలేదు అని చెప్పేసి అంటూ ఉంటే ఇక బిందు అయితే ఏంటమ్మా ఇది డ్రెస్సా, దీన్ని ఎవరైనా డ్రెస్ అంటారా అని చెప్పేసి అంటే దీనికేమైంది బ్రహ్మాండంగా ఉంది అని చెప్పేసి మీరా అంటుంది. ఇక బిందు అయితే ఏ నానమ్మ ఇది బ్రహ్మాండంగా ఉందా, నీకు కూడా అలాగే కనిపిస్తుందా అని చెప్పేసి వాళ్ళ నానమ్మని అడుగుతూ ఉంటే నన్నెందుకు అడుగుతావులేమ్మా, ఇంట్లో అడుగు పెట్టాక నేను మూడు పూటల ఒక ముద్ద తినే జంతువుని అయిపోయాను, చెప్పింది వినడమే కానీ మాట్లాడే హక్కును ఎప్పుడో కోల్పోయాను అని చెప్పేసి బిందు వాళ్ళ నానమ్మ అంటూ ఉంటే అయ్యో అదేంటత్తయ్య ఈ ఇంట్లో మా వదిన అందరినీ బాగానే చూసుకుంటుంది కదా అని చెప్పేసి మీరా అంటుంది. ఎంత బాగా చూసుకుంటుందో నీలాంటి అమాయకురాలే చెప్పాలి అని చెప్పేసి వాళ్ళ నానమ్మ అంటూ ఉంటే అప్పుడే చెర్రీ వచ్చి బిందుని చూసి what a beautiful dress, Africa నుంచి దిగి వచ్చిన అడవి కోతిలాగా ఎంత అందంగా ఉన్నావో అని చెప్పేసి చెర్రీ అంటాడు. ఇక బిందు అయితే చూసావా నాన్న వీడు కూడా ఎలా మాట్లాడుతున్నాడో అని చెప్పేసి బిందు అనగానే నాకు ఒక మాట చెప్పింటే బర్త్డేకి నీకు కూడా ఒక కొత్త డ్రెస్సు తెచ్చేవాడిని కదా అని చెప్పేసి కృష్ణప్రసాద్ అనగానే మా వదిన్ని అడగకుండా అలా ఎలా తెస్తారండి, ఎప్పుడు ఎవరికి ఏం చేయాలో మా అపూర్వ వదినకి తెలియదా, బిందు కొత్త డ్రెస్ గురించి అడిగితే ఇందు డ్రెస్సులు వేసుకోమని చెప్పింది. మన మాట కాదని కొత్త డ్రెస్ తీసుకొస్తే మా వదిన ఫీల్ అవుతుంది కదా అని చెప్పేసి మీరా అనగానే, ఎందుకు ఫీల్ అవ్వదు, గ్యారంటీగా ఫీల్ అవుతుంది, ఇక్కడికొక్కదానికే ఫీలింగ్స్ ఉంటాయి, మిగతా వాళ్ళెవరికి ఉండవు కదా అని చెప్పేసి కృష్ణప్రసాద్ అంటూ ఉంటే ఇక బిందు అయితే, నాన్న నేను ఈ బర్త్డే పార్టీలోకి రాను నాన్న, నేను ఇక్కడే ఉంటాను, నేను బర్త్డే పార్టీలోకి ఈ డ్రెస్సుతో వస్తే అందరూ ఇదిగో వీడు ఏడిపించినట్టే ఏడిపిస్తారు అని చెప్పేసి బిందు బాధపడుతూ ఉంటుంది. బిందు వాళ్ళ నాన్నమ్మ అయితే, చెప్పాను కదమ్మా, ఈ ఇంట్లో మాట్లాడే హక్కు, ఎవరు ఏడ్చినా ఓదార్చే హక్కు ఈ ఇంట్లో ఎవరికి ఉండదు, పిలువు మీరా, అపూర్వని పిలిచి దీన్ని ఓదార్చమని చెప్పు అని చెప్పేసి వాళ్ళ నాన్నమ్మ అంటూ ఉంటే, ఏంటత్తయ్య వదినేదో గయ్యాలి అన్నట్టు మీరందరూ అలా మాట్లాడతారు, ఈ ఇంట్లో అందరి అవసరాలు తనే పట్టించుకుంటుంది కదా, ఏ అది తప్పేనా, ఇందు పెళ్లి చేసింది ఎవరు, మా వదినే కదా అని చెప్పేసి మీరా అంటూ ఉంటే, సర్ సర్లే ఆ దేవతలోని గొప్పతనం మీ ఒక్కదానికే కనపడుతుంది అని చెప్పేసి బిందు వాళ్ళ నాన్నమ్మ అక్కడ నుండి వెళ్ళిపోతుంది. ఇక మీరా అయితే, సరేలే డ్రెస్సు బాగానే ఉంది తొందరగా రా అని చెప్పేసి అక్కడ నుండి వెళ్ళిపోతుంటే ఇక బిందు అయితే, నా పాటికి నేను ఏడుస్తూ ఉంటే ఎవరు పట్టించుకోరేంటి అని చెప్పేసి ఏడుస్తూ ఉంటే ఇక చెర్రీ వచ్చి, అయ్యయ్యో why are you crying sister, నేను లేనా, ఈ డ్రెస్సే కదా నీ ప్రాబ్లము, ఏం చేద్దాం అని చెప్పి చెర్రీ పక్కనే ఉన్న సిజర్ తీసుకొని ఇప్పుడు ఈ కత్తెరతో నీ డ్రెస్సు సగం కట్ చేస్తే నీ ప్రాబ్లం సెట్ అయిపోతుంది అని చెప్పేసి డ్రెస్సు కట్ చేయబోతూ ఉంటే ఇక బిందు అయితే, కట్ చేయరా, డ్రెస్సే కాదు నా కాళ్ళు చేతులు కూడా కట్ చేయి, చెల్లికి ఒక డ్రెస్సు కొనాలని ఇంగితం కూడా లేదు, నీకు సిగ్గుందా అని చెప్పేసి బిందు అక్కడి నుండి వెళ్ళిపోతుంది. సిగ్గు లేదా, ఉంది కదా, భూమి నాకు కనిపించినప్పుడల్లా బయటపడుతుంది, పాపం దీనికే తెలీదు అని చెప్పేసి చెర్రీ అంటూ ఉంటాడు. తర్వాతేమో అపూర్వ, పెద్ద కూతురా, పెద్ద కూతురు ఎవరు బావా అని చెప్పేసి అలా అడుగుతూ ఉంటే, మర్చిపోతున్నావా అపూర్వ, శోభ అక్కకి పుట్టిన కూతురు మనకి పెద్ద కూతురే కదా అపూర్వ అని చెప్పేసి శరత్ చంద్ర అనగానే ఇక అపూర్వ అయితే షాక్ అయిపోతుంది. తర్వాతేమో సుజాత, అంటే ఉందో లేదో తెలియని కూతురు గురించి ఈ నెక్లెస్ కొన్నారా అల్లుడు గారు, అసలు వస్తుంది అని నమ్మకం ఏముంది అని చెప్పేసి అంటూ ఉంటుంది. వస్తుంది అత్తయ్య, శోభాచంద్ర ఎప్పుడూ బతికుండగా అబద్ధం చెప్పలేదు, జరిగింది ఏదైనా సరే నిజమే చెప్పింది. అంటే శోభాచంద్ర ఆ దేవుడి చరణాలకి చేరుకున్నాక అబద్ధం చెప్తుందా? చెప్పదు. ఎప్పటికైనా నా పెద్ద కూతురు ఒకరోజు వచ్చి తీరుతుంది అని చెప్పేసి శరత్చంద్ర అనగానే ఇక నక్షత్ర అయితే, అంటే ఇప్పటి వరకు ఉందో లేదో తెలియని తనే నాకంటే ఎక్కువ అని చెప్పేసి అడగగానే, చాలా మంచి ప్రశ్న వేశావమ్మా, నువ్వు పుట్టినప్పుడు చూసి చాలా మురిసిపోయాను, కానీ తనకు పుట్టుకే లేదు అనే భ్రమలోనే బతికాను, నువ్వు ఈ చేతులతో ఎత్తుకొని ఆడిపించాను, గోరుముద్దలు తినిపించాను, కానీ మీ అక్క ఎక్కడుందో ఎలా ఉందో ఏం తిన్నదో తెలుసుకోలేని అజ్ఞానంలో మిగిలిపోయాను, నా చిట్టి తల్లి ఎన్ని కష్టాలు అనుభవించిందో ఏంటో చెప్పి శరత్చంద్ర బాధపడుతుంటే ఇక ఈ మాటలన్నీ విన్న భూమి అయితే, ఆ దేవుడు నన్ను మంచి అమ్మ నాన్న చేతిలోనే పెట్టాడు నాన్న, నేను బంగారు గిన్నెల్లో అన్నం తినకపోయిండొచ్చు కానీ ఆకలితో అలమటించిన రోజైతే లేదు నాన్న, ఏడవకు నాన్న అని చెప్పేసి ఇక భూమి కూడా ఎమోషనల్ అయిపోతూ ఉంటుంది.
మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరుగుతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. Thanks for watching.